వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళుతున్న తెలుగుదేశం పార్టీ దానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటోంది. టికెట్ల కేటాయింపు విషయంలో tdp అధినేత chandrababu మొహమాటాలకు వెళ్తున్నారు. ఓడిపోతారని తెలిసినా కొంతమంది నేతలకు తప్పనిసరి పరిస్థితుల్లో సీట్లు కేటాయించడం వల్లే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓటమి చెందింది అని బాబు గుర్తించారు. మరికొద్ది రోజుల్లో జరగబోతున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపును అత్యంత ప్రతిష్టాత్మకంగా బాబు తీసుకున్నారు. వైసీపీ నీకు మళ్లీ అధికారంలోకి రానీయకుండా చేయడమే లక్ష్యంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. జనసేన పార్టీతో పొత్తు ఉన్న నేపథ్యంలో ఈసారి తప్పకుండా అధికారంలోకి వస్తామని బాబు నమ్ముతున్నారు. ఈ మేరకు టికెట్ల కేటాయింపు విషయంలో సీరియస్ గానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల ప్రకారం పార్టీ సీనియర్ నాయకులకు షాక్ తప్పేలా కనిపించడం లేదు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే టికెట్ ఇవ్వనున్నట్టు బాబు తేల్చి చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలోని ఎర్రంనాయుడు వారసులకు ఈ విషయంలో మినహాయింపు ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో జనసేనకు సైతం సీట్ల సర్దుబాటు చేయాల్సి ఉండడం, బీజేపీ కూడా తమతో కలిసి వస్తే ఎంపీ స్థానాలను ఎక్కువ ఆ పార్టీకి కేటాయించాల్సి ఉంటుందని బాబు అంచనా వేస్తున్నారు. గతంలో మాదిరిగా ఒకే కుటుంబంలో రెండు మూడు టికెట్లు ఇచ్చేది లేదని, ఒక కుటుంబానికి ఒకటి మాత్రమేనని బాబు క్లారిటీగా చెప్పేస్తున్నారు. గతంలో మాదిరిగా ఉదాసీనంగా వ్యవహరించే పరిస్థితి ఇప్పుడు లేదని, ప్రస్తుతం ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోవాలని chandrababu సీనియర్లకు ముందుగానే నచ్చజెప్తారు. రాయలసీమ జిల్లాకు సంబంధించి రాజకీయ కుటుంబాలు ఎక్కువ ఉండటం, ఒకే కుటుంబం నుంచి టికెట్లు ఆశిస్తున్న వారు ఎక్కువ ఉండటం, అయినా ఒక కుటుంబంలో ఒకరికి టికెట్ సూత్రాన్ని ఇక్కడ అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. పార్టీకి ఎంత వీర వీర విధేయులు అయినా ఒకే కుటుంబం ఒకే టికెట్ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా chandrababu తీసుకున్న నిర్ణయంతో tdp సీనియర్ల ఆశలు గల్లంతయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.